ఏంట్రా ఇంకా స్కూల్కి వెళ్ళలేదు మీరు క్షేమంగా రావాలని అమ్మవారి గుళ్ళో పూజ చేయించా ఎంత మంది కళ్ళు పడ్డాయో దిష్టి తీస్తాను చాలా అవసరం తీసే దిష్టి తీయాల్సింది బతుకు జీవుడా అంటూ వచ్చిన కాదు బతికించి తీసుకొచ్చిన వాళ్ళకి చేతులు కట్టుకో ఆడుగా పూజలు తొప్పడం వేస్టే సొంత నన్నే పట్టించుకోవట్లేదు మిమ్మల్ని పట్టించుకుంటా అదేంటన్నాయ అలానే సో ఇక్కడ ఎంత మంది ఉన్నా నీ గుర్తింపు నీదే స్కూల్ ఫీజు కట్టాలి రెడీ చే

మా అమ్మకి రెండు పూరీలు రెండు గారెలు పార్సల్ చేసుకున్నా నాలుగు బొండాలు ఒక సమసా మిగిలాయి ఇందాక నుంచి పిలుస్తుంటే కుక్క తెగపోల్సి దబ్బుతుంది తినే నేను టైం అంటే టైమే ఉదయం ఆరు నుంచి తొమ్మిది దాకా కాట్రాజ్ డ్యూటీ తొమ్మిది నుంచి పన్నెండు దాకా నీ డ్యూటీ పన్నెండు నుంచి మూడు దాకా గ్యాప్ మా అమ్మని చూసుకోవాలిగా మూడింటికి మళ్ళీ నీ దగ్గరకు వస్తా రాత్రి మళ్ళీ కాట్రాజ్ డ్యూటీ గవర్నమెంట్ ఆఫీసర్ అబ్బో నువ్వు ఇచ్చే జీతానికి అదే ఎక్కువ ఇక్క రేగిందంటే మానే కలిసి జాగ్రత్త వాటిలో ఉండే తిరుగుబాటు మళ్ళీ ఉండుంటే ఎప్పుడో బాగుపడే వాళ్ళం అమ్మా అమ్మా నేను వస్తాను కా బయటకి ఎందుకు వచ్చావు రావద్దని చెప్పాను కదా అసలే కళ్ళు కనిపించావు కదలకుండా కూర్చోమంటే వినవు నేను ఇక్కడికి వచ్చానురా రా గుమ్మంలోనే ఉన్నాను ఇది గుమ్మ అది వీధని నీకు తెలుసా ఏంటి బల్లు పశువులు గట్రా వస్తుంటాయి కూర్చో అసోకే అన్న తెలిసిందంటరా నీ పෑమేళ్ళ ఊపిరి పోసి కత్తదరా తప్పకుండా ఏదో రోజు కరిపేస్తారు కటరాజ్ అన్న బీహార్ నుంచి భయ్యా ఫోన్ చేసి ఈసారి ఎలక్షన్ లో పార్టీ టికెట్ అప్పల నాయుడు కాకుండా నాకు వచ్చేలా చేస్తానని అన్నాడు అప్పటికీ వైజాగంత మందే ఓ రెండు మూడు నెలలు ఈ ఇల్లీగల్ వ్యాపారం బయటికి పొక్కకూడదు సరే గొడవలు మడ్డర్లు నాదాక రాణి అలాగే గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ ఈ తలుపులు మూసే చూసే వాళ్ళకి బయట ఆఫీస్ మాత్రమే కనిపించాలి నమస్తే నమస్తే సార్ రే వీళ్ళని చీటికి మాటికి ఇక్కడ రావద్దని చెప్పు ఈ ఎదవలంతా మనకే కానీ తెలిసిపోతుంది అలాగే సార్ వెళ్ళిపోయాడు కానీ రా నొక్కుబే రే అయ్యా డబ్బులు తీసుకుని తొందరగా దొబ్బేయండి అటాగేనండి ఎరా సోరచేపతో ఫైట్ చేసావంట కదా చెయ్యక చస్తావా సరుకు వస్తే ఇక్కడ వస్తావు కదా ఎయ్ అక్కడేం చూస్తున్నావు నొక్క పన్నెండేళ్ళకి ఇదే డబ్బులు నాకు ఇంకొంచెం డబ్బులు కావాలి ఎందుకురా మా చెల్లి పెద్దదైందా కాదండి అవ్వలేదా సరే అయ్యాక చెప్పు వస్తా నీకు కావలసినంత ఇస్తా పోరా మొన్న ఈ మధ్య చూసా గుంట మంచి పొంగు మీద ఉంది ఏంట్రా సౌండ్ చేతికి నోరొచ్చింది కళ్ళకి రంగు వచ్చింది సావు కళ

ఎలా మన బతుందా వీళ్ళ పెద్ద పోటుగాడు పిడికిలు పిగించడం పళ్ళు కొరకడం పిడికిలు పళ్ళు మాకు లేవు మరి వాళ్ళ సంగతి తెలుసు కూడా అంత పగనెంట్లో మీకు మనం తిరగబడితే మనతో లేదురా మన వాళ్ళందరూ నరుకుతారా ఏ అవసరం వచ్చినా మనం మనం చూసుకోవాలే అదేం వాకిన పూసుకొని ఉండాలా మరి కొజ్జాల్లో బతుకుతున్నావు రామ్మ యస్ కొజ్జాల కుక్కలో మనం బతికుండాలంటే ఉండాలంటే వాళ్ళు ఏం చేసినా మూసుకొని ఉండాలంతే ఇంకెన్నాళ్ళు ఎన్నాళ్ళైనా ఉండాలరా ప్రాణాలు చేతితో పట్టుకుని శ్రీలంక నుంచి వచ్చింది ఎందుకురా ఇక్కడ చావడానికి పదండి పదా ఎవరే మన చిని నో వెతికి తీరాలి చీటికి మాటికి లీవ్లు పెట్టడం బాయ్ ఫ్రెండ్తో తిరగడం ఎవరితో తిరిగితే మనకెందుకు అరే ఇడ్డియట్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని బ్లాక్మెయిల్ చేసి వారానికో పార్టీ కొట్టేచ్చు ఏమైంది ఇస్తాను ఏంటయ్యా ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే చాలు ముందు వెనక ఆలోచించరు ఏంటి అసలు ఏమనుకుంటున్నావు నువ్వు ఏంటా లుక్ ఇక్కడ మాట్లాడే ఇక పిచ్చాలా కనిపిస్తున్నారా నువ్వేంటి అతను కలపడ్డావు హైట్ చూడు లైట్ హౌస్ లాగా చూసింది చాలు కానీ పద